నమస్కారం, నా పేరు షరీఫ్, దాచేపల్లి నగర పంచాయతీ ఇండిపెండెంట్ కౌన్సిలర్ని. దాచేపల్లి మండల కేంద్రంలో గత నెల రోజుల నుండి సిగరెట్ హోల్సేల్ వ్యాపారుల మాఫియా జరుగుతూ ఉంది. పాత ఎంఆర్పి రేట్లు ఒక రేటు ఉంటే ఆ ప్యాకెట్ మీద ఇరవై నుండి ముప్పై రూపాయలు మరి పేద మధ్యతరగతి వర్గాలు, అదేవిధంగా యువకుల బలహీనతను ఆసరాగా తీసుకొని కొన్ని లక్షల రూపాయలు దోపిడీ చేస్తున్నారు. మరి ఇదే విధంగా ఈ పల్నాడు జిల్లా మొత్తం కూడా ఉన్నదేమని అనుమానం కలుగుతూ ఉంది. ఇదేమిటి, ఇంత రేట్లు ఎందుకు తీసుకుంటున్నారు? పాత ఎంఆర్పి రేట్లు ఒకటైతే మీరు ఎందుకు అదనంగా తీసుకుంటున్నారని మేము మరి ఈ రిటైల్ వర్తకులను అడిగితే మాకు వాళ్ళు రేట్లు పెంచేస్తున్నారు హోల్సేల్ వ్యాపారులు, అందుకని చెప్పి మేము అమ్ముతా ఉన్నాం అని చెప్పి అని చెప్తా ఉన్నారు. మరి హోల్సేల్ వ్యాపారులు ఏమో మేము ఐటీసీ అధికారులతో మాట్లాడుకున్నాం, మా ఇష్టం, మీకు ఇష్టమైతే తీసుకోండి లేకపోతే లేదని చెప్పని వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. దీని మీద పర్యవేక్షణ ఎవరిది? ఈ దోపిడీ అరికట్టే వాళ్ళు ఎవరు? మరి విజిలెన్స్ అధికారులు ఏం చేస్తున్నారు? ఐటీసీ ఇండియన్ టొబాకో అధికారులు ఏం చేస్తున్నారు? పల్నాడు జిల్లా కలెక్టర్ వారికి దాచేపల్లి ప్రజల తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి రోజుకి ఇన్ని లక్షల రూపాయలు దోపిడీ జరుగుతూ ఉంటే పేద మధ్యతరగతి వాళ్ళ దగ్గర నుంచి ఇలా ఎన్ని రకాలుగా దోపిడీకి గురవ్వాలి ఈ పేద మధ్యతరగతి వర్గాలు? దయచేసి మీరు మరి విజిలెన్స్ అధికారులని, టుబాకో అధికారులను పంపించి ఈ పాత రేట్ల మీదనే అమ్మేలా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఏప్రిల్ మే నెలల్లో కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ సమావేశాల్లో అన్ని వస్తువుల మీద రేట్లు పెంచుతూ ఉంటుంది, అదేవిధంగా సిగరెట్ల మీద కూడా పెంచుతూ ఉంటుంది. కానీ వీళ్ళు ఆ బడ్జెట్ సమావేశాలు జరగకముందే, కొత్త ఎంఆర్పి రేట్లు రాకముందే వీళ్ళే ముందుగానే మరి సరుకంతా బ్లాక్ చేసుకొని ఈ విధంగా దోపిడీకి పాల్గ పాల్పడుతున్నారు. దయచేసి వీటిని అరికట్టాలని చెప్పని ప్రజలందరూ కోరుతున్నారు.